Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి శ్రీ భారతి విద్యా సంస్థలో శ్రీ కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని కరెస్పాండెంట్ సుంకర వీరబాబు ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం నందు చిన్న బాలవనం నుండి రెండవ తరగతి చిన్నారులు కృష్ణుడు మరియు గోపికల వేషధారణలో అలరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు శ్రీకృష్ణుడిని పూజించి వెన్న మరియు మేగడలను నైవేద్యంగా సమర్పించి ఉట్టి సంబరాల్లో ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు కృష్ణ శతక పద్యాలను పఠించి కృష్ణుడి జననం మరియు లీలలను నృత్య గానాలతో ప్రదర్శించి ఆహుతులను అలరించారు. ఉపాధ్యాయులు శ్రీకృష్ణుడి యొక్క జన్మ వృత్తాంతాన్ని కళ్ళకు కట్టినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ రామిశెట్టి బులిరామన్న, ఏబోలు సూరిశెట్టి సత్యనారాయణ, సుంకర గంగబాబు, చెవల రాము, రామకుర్తి నాగచిన్న, పెట్టుమూర్తి, పొట్టి సురేష్ మరియు అధ్యాపక బృందం జయకృష్ణ తదితరులు పాల్గొన్నారు.